మైదుకూరు నియోజకవర్గ ప్రజలకి నేను మీ గాలి సాహెబ్ గారి Mehboob Sharif, all Telugu Praja party Mydukur assembly incharge. అలాగే ఇప్పుడు ప్రస్తుతం యునైటెడ్ ఫ్రంట్ మన ఆంధ్రప్రదేశ్లో కూటమిగా పోటీ చేస్తున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న రాజకీయాలలో చైతన్యవంతంగా ప్లస్ విద్యావంతులు, ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి చైతన్యవంతులు ప్లస్ విద్యావంతులు రాష్ట్రము మరియు మన నియోజకవర్గ ప్రజల సమస్యల కొరకు ఎవరైతే మంచి ఆలోచించుకొని వాళ్ళ గురించి సమస్యలను పోరాడుతున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. అందులో నేను మరియు మన శ్రీనివాసులు రెడ్డి గారు జై భరత్ పార్టీ నుంచి ఇప్పుడు మైదుకూరులో యునైటెడ్ ఫ్రంట్ ద్వారా శ్రీనివాసరెడ్డి తమ్ముడు గారికి సీట్ రావడం జరిగింది మైదుకూరు నియోజకవర్గంలో. సో శ్రీనివాసరెడ్డికి మీ అమూల్యమైన ఓటు వేయించి అందరూ గెలిపించాలా. ఎందుకంటే యువత రావాలి రాజకీయాల్లో, యువత రావాలి అంటున్నారు. సో మేము యువకులం నామినేషన్ వేశాము. అలాగే మనకు యునైటెడ్ ఫ్రంట్ ద్వారా మన జై భరత్ పార్టీకి టార్చ్ లైట్ గుర్తుకు మీరు అందరూ ఓటు వేయాలా. అలాగే మీరు జై భరత్ పార్టీకి మన మైదుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాసరెడ్డి తమ్ముడికి మీరు మీ అమూల్యమైన ఓటు వేయాలా. అలాగే ఇప్పుడు రాష్ట్రం మరియు మన నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి ఇప్పుడు ఉన్న పరిస్థితులలో విద్య వైద్యం ఒక వ్యాపారంలాగా అయిపోయింది. ఉపాధి లేని రాష్ట్రం, అలాగే రాజధాని అస్సలు లేదు. మనము ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజన 10 సంవత్సరాలు అవుతున్నా కనీసం మనం చెప్పుకోవడానికి ఒక రాజధాని లేదు. ఇప్పటి వరకు టీడీపీ మరియు వైసీపీ రెండు పార్టీలు పాలించినప్పటికీ ఇప్పటికీ మనకు రాష్ట్రంలో చెప్పుకోదగ్గ అస్సలు మనకు రాజధాని ఏదంటే మనము ఏమీ చెప్పలేని పరిస్థితిలో మనం ఉన్నాము. ఇప్పటి వరకు బ్రాహ్మణి స్టీల్ ప్లాంట్ అస్సలు ఇప్పటి వరకు బ్రాహ్మణి స్టీల్ ప్లాంట్ అస్సలు ఏమీ లేదు. బ్రాహ్మణి స్టీల్ ప్లాంట్ వస్తే యువత బాగుపడతారు, ఉద్యోగాలు వస్తాయి. సో అలాగే కడప జిల్లాకు వచ్చిందని మనము ఎంతో సంబరపడినాం. కానీ ఇప్పటి వరకు బ్రాహ్మణి స్టీల్ ప్లాంట్ గురించి ఏమీ లేదు.
స్టీల్ ప్లాంట్ కొరకు ఎంతోమంది కడప జిల్లాలో ఎంతోమంది స్టీల్ ప్లాంట్ కోసం ధర్నాలు చేసినారు, అన్నీ చేసినారు. కానీ లాస్ట్కు దాని ప్రతిఫలం ఇప్పటి వరకు దాని గురించి అయితే ఏం లేదు. నేను కూడా గతంలో నాకు మంచి మిత్రుడు మరియు సలహాదారుడు 108 సాంబా, వీరమల్ల సాంబా గారు ఇద్దరము మన అల్లాడపల్లె దేవులాలు నుంచి అక్కడ సాంబా గారు నేను అక్కడి నుంచి మొదలు పెట్టుకొని పాదయాత్ర బ్రహ్మం గారి మఠం వరకు మైదుకూరు మీదుగా వనిపెంట, ఆదిరెడ్డిపల్లె అట్లా మేము పాదయాత్ర చేసుకొని కూడా వెళ్ళినాము. మూడు ప్రధానంగా అజెండాలు పెట్టుకొని ఆసిఫాకు ఎవరైతే వారు హతమార్చినారో వారి దోషుల కోసము ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అంటూ మేము పాదయాత్ర చేసుకుంటూ, అలాగే స్టీల్ ప్లాంట్ మన కడప ఉక్కు రాయలసీమ హక్కు స్టీల్ ప్లాంట్ గురించి కూడా మేము పాదయాత్ర చేశాము. సో దాని గురించి కూడా ఇప్పటి వరకు ఏం లేదు. ఇప్పటి వరకు ఏం చేసినామో తెలియదు. ఈసారైనా మన రాష్ట్రంలో కానివ్వండి, మన నియోజకవర్గంలో అయినా కానీ ఎస్టీ, ఎస్సీ, బీసీ, ఓసీ సోదరులు అలాగే అందరూ ప్రతి ఒక్క ఓటు హక్కు ఉన్న వ్యక్తి ఈసారి డబ్బుకు, మద్యానికి, అలాగే వాళ్ళు మా బంధువులు వీళ్ళు మా బంధువులు అని చెప్పకుండా ఈసారి మటుకు మీ యొక్క అమూల్యమైన ఓటును ఎవరికైతే వేస్తే రాష్ట్రం బాగుంటుంది, ఎమ్మెల్యే ఓటు ఎవరికి వేస్తే ఈ యొక్క మన నియోజకవర్గం బాగుంటుందో వాళ్ళకే మీ అమూల్యమైన ఓటు వేయాలా, మీరు చాలా ఆలోచించి ఓటు వేయాలా అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. మనము ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మీరందరూ అడగకుంటే ఇప్పుడు ఎవరికైనా సరే 5 సంవత్సరాలకు ఒకసారి ఓటు హక్కు వస్తుంది. సో ఇప్పుడే ఎవరైనా ఏ నాయకుడైనా మీకు ఏం చేస్తాము ఏమనేది మీరు కళాఖండిగా మీరు అడిగి మీరు ఆ యొక్క అంశాలను మీరు అడిగి తెలుసుకోవాలి. అప్పట్లోని ప్రభుత్వము గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మరియు అలాగే మన వైఎస్ఆర్సీపీలో కూడా ముస్లిం సోదరులకు ఇస్లామిక్ బ్యాంక్ స్థాపిస్తాము, ఇస్లామిక్ బ్యాంక్ అవసరం ఉంది అని చెప్పడం జరిగింది. కానీ గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ ఇప్పటి వరకు అసలు ఇస్లామిక్ బ్యాంక్ గురించి ఊసే లేదు. ఏవేవో పథకాలు ఏవేవో ఇవ్వడం అవసరం లేదు. ముస్లిం సోదరులకు ఇస్లామిక్ బ్యాంక్ అనేది ఉంటే చాలా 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 పరంగా చాలా రకంగా వాళ్ళు సెటిల్ అయిపోతారు. ఇప్పుడు మనము భారతదేశంలో ఉన్న పరిస్థితులను బట్టి మన ఎస్టీ, ఎస్సీ, బీసీ, ఓసీలలో కూడా చాలామంది పేదలు ఉన్నారు. సో వాళ్ళ గురించి కూడా మేము ఆలోచించి మా యొక్క కూటమితో కలిగిన ప్రభుత్వం వస్తే దాని గురించి కూడా మేము బాగా ఆలోచించి ఉన్నాము. దానికి కూడా మనం నియోజకవర్గానికి మరియు రాష్ట్రానికి ఏ అవసరం ఉంటే ఏదైనా సరే ఆ యొక్క సమస్యలపై పోరాడతాము మేము అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు కూడా మీ యొక్క అమూల్యమైన ఓటును చాలా చాలా ఆలోచించి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటును వేయాలి. అలాగే నిమిషాలు మన మైదుకూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా టార్చ్ లైట్ గుర్తు, అనగా టార్చ్ లైట్ బటన్ నొక్కితే వెలుతురు వస్తుంది. అలాగే మీ యొక్క అమూల్యమైన ఓటు మే 13న మన లెక్కల శ్రీనివాసులు రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటు వేయాలా. అట్లనే మైదుకూరు నియోజకవర్గంలో కూడా వెలుగు రావాలా. సో వెలుగు రావాలంటే మన లెక్కల శ్రీనివాసులు రెడ్డి తమ్ముడికి మీరు అందరూ ఆదరించాలా, ఓటు వేయాలా. అలాగే తొందరలో రేపటి నుంచి కూటమిలో భాగంగా ఆల్ తెలుగు ప్రజా పార్టీలో మరియు మన జై భరత్ పార్టీలో కూడా చాలామంది వలసలు ఉన్నాయి, మా పార్టీలో చేరుతున్నారు. రేపటి నుంచి అవి కూడా జరుగుతాయి.